ఈరోజు చిత్తూరు పట్టణంలో ఉన్న విజయం విద్యా సంస్థలకి సంబంధించినటువంటి 21వ వార్షికోత్సవానికి రావటం చాలా ఆనందంగా ఉంది. 21 సంవత్సరాల క్రితం ఒక చిన్న కాంపిటేటివ్ సెంటర్గా కెరీర్ ప్రారంభించి ఈరోజు ఇన్ని వేల మంది విద్యార్థులకి, గ్రామీణ ప్రాంత విద్యార్థులకి అతి తక్కువ ఖర్చుతోటి నాణ్యమైన విద్యను అందిస్తూ క్రమశిక్షణకి అలాగే ఉద్యోగాలకు కూడా మారుపేరుగా నిలుస్తున్నటువంటి విజయం విద్యా సంస్థల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. దానికి ముఖ్య కారకులు, ఫౌండర్లు అయినటువంటి మన తేజోమూర్తి గారికి, అట్లాగే వాళ్ళ సతీమణి శైలజ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఈ సక్సెస్కి వాళ్ళెంత కారణమో వాళ్ళతో పాటు పనిచేసే వాళ్ళ టీం కూడా అంతే గౌరవం దక్కుతుంది. వాళ్ళకు కూడా ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పుడు కొత్తగా ఇంజనీరింగ్ విద్యలో కూడా వాళ్ళు ప్రారంభించడం జరిగింది. దాంట్లో కూడా ఇంతే స్థాయిలో న్యాక్ అక్రిడేషన్ తోటి డిగ్రీ కాలేజీ నడపడం అంటే చిన్న విషయం కాదు. అంత అద్భుతంగా డిగ్రీ కాలేజీని ఎలా నడిపారో ఇంజనీరింగ్ కాలేజీని కూడా అదే స్థాయికి తీసుకెళ్ళి జాతీయ స్థాయిలో ఉత్తమ కాలేజీ కింద కూడా ఇంజనీరింగ్ని కూడా నిలపాలని చెప్పనేసి కళాశాల యాజమాన్యానికి నేను మనస్ఫూర్తిగా సూచిస్తున్నాను. దానికి కావాల్సినటువంటి ఎటువంటి సపోర్ట్ అయినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరఫున అట్లాగే మా తరఫున కూడా అన్ని రకాలుగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, 100% మొన్న జరిగినటువంటి వరదలు ఏ అయితే ఉన్నాయో విజయవాడలో, దానికి సంబంధించిన కార్యక్రమాలు కూడా సహాయక కార్యక్రమాల్లో కూడా విస్తృతంగా పాల్గొని సహాయ సహకారాలు అందించినందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరఫున, గౌరవ ముఖ్యమంత్రి వారి తరఫున విజయం కళాశాల యాజమాన్యానికి కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఈరోజు ముఖ్య అతిథిగా ప్రముఖ మోటివేషన్ స్పీకర్, అట్లాగే ఒక ఐఏఎస్ని ఎంతోమంది 360 పైచీలకు సివిల్ సర్వెంట్స్ని తయారు చేసినటువంటి ఆకెళ్ల రాఘవేంద్ర గారు రావటం జరిగింది. ఆయనతో కలిసి వేదికను పంచుకోవటం నేను గౌరవంగా భావిస్తున్నాను. ఇటువంటి మంచి కార్యక్రమంలో పాల్గొని ఆయన కూడా ఎంతోమంది విద్యార్థుల్ని మోటివేట్ చేసి ఈరోజు ఒక మంచి ఉత్సాహపరిచి వాళ్ళకి దిశానిర్దేశం చేశారు. వారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే రాజేంద్ర నాయుడు గారు, ఇతర సిబ్బంది కూడా ఈ 21వ వార్షికోత్సవం సందర్భంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలాగే కొనసాగుతూ ఇంకా ఎంతోమంది విద్యార్థుల్ని తయారు చేయాలని, సమాజానికి అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఓకే, చిత్తూరు పట్టణంలో విజయం విద్యా సంస్థల డిగ్రీ కాలేజీకి సంబంధించిన 21వ వార్షికోత్సవంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది, గౌరవంగా ఉంది, అదృష్టంగా కూడా భావిస్తున్నాను. ఏ కాలేజీ అయినా ఖచ్చితంగా సిలబస్లు కవర్ చేస్తాయి, మంచి పాఠాలు చెబుతాయి, దాంతోపాటు పిల్లలకి మంచి మంచి ర్యాంకులు వచ్చేలాగా, వీలైతే ప్లేస్మెంట్ వచ్చేలా చేస్తాయి. వీటన్నిటితో పాటు చదువుతో పాటు సంస్కారాన్ని, సంస్కారంతో పాటు సామాజిక బాధ్యతని, దాంతోపాటు ఈ మట్టి వాసన తాలూకు సుగంధాలని, ఒక అత్యున్నతమైన పరిపూర్ణమైన వ్యక్తిత్వ కలిగిన విద్యార్థులను తయారు చేయడం అనేది to the best of my knowledge విజయంలో మాత్రమే జరుగుతుంది. జయం అంటే సక్సెస్ అని అర్థం. దాని ముందు వి అనే ఉపసర్గ చేరితే విశేషమైన జయం అని అర్థం. అంటే మంచి సక్సెస్, గొప్ప సక్సెస్, పరిపూర్ణమైన సక్సెస్ అని అర్థం. అలాంటి పరిపూర్ణమైన వ్యక్తిత్వం కలిగిన విద్యార్థిని విద్యార్థులను తయారు చేయడానికి ఆ విద్యా యజ్ఞంలో సమిధలవుతున్న సోదర సమానులు శైలజ గారు కానీ, వారి యొక్క తేజమూర్తి గారు కానీ ఖచ్చితంగా గత 24 ఏళ్లుగా చేస్తున్న తపస్సు మరిన్నేళ్ళు జరగాలని, ఈ సమాజంలో ఉన్న విద్యార్థిని విద్యార్థులకు ఆ ఫలాలు అందాలని కోరుకుంటున్నాను. అలాగే యంగ్ అండ్ డైనమిక్ లీడర్ నాకు సోదర సమానులైన శ్రీకాంత్ గారు, ముఖ్యంగా కంచర్ల ఇంటి పేరు, కంచర్ల గోపన్న అని భక్త రామదాస్ యొక్క ఇంటి పేరు యాక్చువల్గా. సో అలాంటి ఇంటి పేరు కలిగి MLC అయ్యి ఇంకా ముందు ముందు ఈ రాష్ట్రానికి ఉపయోగపడే ఒక అత్యంత కీలకమైన నేతగా, ఒక వ్యక్తిగా, శక్తిగా, యుక్తిగా ఈ సమాజానికి ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే తేజమూర్తి వారి దంపతులను ఆశీర్వదిస్తున్నాను, అభినందిస్తున్నాను.